ఈడ గుడిసెలు వేసుకొని ఉన్నారు ఇంతకుముందు ఎప్పుడన్నా? ఎప్పుడు ఉండేవాళ్ళేమో మనుషులు కదా?
రాత్రి ఏమన్నా.
అదే రాత్రిలో ఉండే ఎప్పుడైనా క్యాంపు ఉండేవాళ్ళు ఈ విధంగా వేసుకో ఉంటారేమో.
శివరాత్రికి ఇక్కడ ఏమైనా ఉంటారేమో, కనబడతారేమో. ఎంత చిన్న ఉన్నారు వాళ్ళు.
అందరూ నీళ్ళ మునిగేసి వస్తూ ఉన్నారు. మొదటగా మా మామ వాళ్ళ మనవని తీసుకొస్తాడు మోక్షిత్ని. హాయ్ చెప్పు. Hi hi Uday. Hi. Super. Hi Likhitha.
Hi.
Hi Jyotsna.
Hi hi.
Hi Mouni.
Hi.
ఎలా జరిగింది ట్రిప్పు?
బాగుంది.
ఏ బాగుందా?
బాగుంది. బాగా జరిగింది.
వెరీ గుడ్. కదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు స్నానాలు చేసి. ఒకసారి వాళ్ళని భయపెద్దాము. ఎలా భయపడతారో చూద్దాము. తాగి కూర్చో ఉంటాము. సౌండ్లు అయితే వస్తున్నాయి కానీ మనుషులు ఇంకా కనిపించలేదు. కరాల ఎక్కడ వస్తున్నారు తెలియదు ఇంకా. వెయిటింగ్ వెయిటింగ్ చూస్తాం. Wait wait wait. ఎవరు ఫస్ట్ వస్తారో చూడాలి. ఫస్ట్ వచ్చిన వాళ్ళు భయపడతారు లేదు చూద్దాం. దగ్గరకు వచ్చేయారు, దగ్గరకు వచ్చేయారు, దగ్గరకు వచ్చేయారు. చూద్దాం. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, చూద్దాం చూద్దాం చూద్దాం. వెయిట్ చేయండి.
వస్తే ఒక 3 నెలలు.
3 నెలలా? ఎవరోళ్ళ?
ఈత కోసేవాడు.
ఈత కోసేవాళ్ళ?
ఈత కోసుకొని ఉంటారు వండుకొని ఇంకా.
మరియా ఏడా మనం దిగింది పండి.
ఇప్పుడు ఇదే కదా మనం దిగుతున్న దారి.
అవును, అప్పుడు రాళ్ళ మీద వచ్చినాం అప్పుడు.
అసలు పైన ఎప్పుడన్నా గుర్తు మీద నేరుగా పైన.
ఏంది నువ్వు దొంగ మాత్రమేమో గుడ్లు చేతిలో పెట్టుకొని కూర్చోనా?
ఒరే ఏందిరా?
భయపడ్డా.
అది కదా.
పండి.
చాలా అయ్యో అయ్యో, అందరికీ హాయ్ చెప్పేసాము. సీక్రెట్ ఆపరేషన్ సక్సెస్ అయింది మనది. నేను ఎట్లయితే అనుకున్నానో అది సక్సెస్ఫుల్ కంప్లీట్ చేశాను టాస్క్.